హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel GEOSASTRA. ఈ రోజు మనం ఈ వీడియోలో ఏసీ గదులు వదిలి అండర్ గ్రౌండ్ మైన్ లో పనిచేస్తూ నూట పద్నాలుగేళ్ల Tata Steel చరిత్రలో ఈ అవకాశాన్ని దక్కించుకున్న మొదటి మహిళగా గుర్తింపు పొందిన యంగ్ డైనమిక్ గర్ల్ గాయత్రి గారి కోసం తెలుసుకుందాం. ఈ గదుల్లో కొలువులు, బ్రాండెడ్ దుస్తులు, డిజిటల్ గ్రాడ్యుయేట్లు, వారాంతాల్లో విహారయాత్రలు, ఇదే మా స్టైల్ అంటుంది ఈ తరం యువత. కానీ వీటన్నిటికీ భిన్నంగా హైదరాబాద్కి చెందిన బండి గాయత్రి మాత్రం బిందాస్గా గడిపే ఉద్యోగాలను కాదనుకొని మగవాళ్ళు సైతం కష్టంగా భావించే భూగర్భ గనుల్లో కొలువును ఎంచుకుంది. దీంతో నూట పద్నాలుగేళ్ల Tata Steel చరిత్రలో ఈ అవకాశాన్ని దక్కించుకున్న మొదటి మహిళగా గుర్తింపు పొందింది. ఏ పని చేసినా తనదైన ప్రత్యేకత ఉండాలనుకోవడం చిన్నప్పటి నుంచి అలవాటు. అందుకే సాంప్రదాయ చదువుల్ని, కొలువుల్ని వద్దనుకుని తనకి ఇష్టమైన ఫిజిక్స్, మ్యాథ్స్లపై ఉన్న ఇష్టంతోనే సైన్స్ పై నైపుణ్యం సాధించింది. వీటితో పాటు పలు హ్యాకథాన్లలో బహుమతులు ఎన్నో అందుకొని ఈ రంగంలో ఉన్న పలు ఉద్యోగ అవకాశాలు వచ్చినా వాటిని వద్దనుకొని మైనింగ్ ఇంజనీరింగ్ లో కెరీర్ని ఎంచుకొని పోటీ పరీక్షలకు సన్నద్ధమైంది. ఇదే సమయంలో అనారోగ్యం వెంటాడటం, ఇంట్లోనే ఉండి సొంతంగా ప్రిపేర్ అవ్వాలని నిర్ణయించుకుంది. తీరా జేఈ పరీక్ష రాసే సమయానికి కాలు విరిగింది. అయినా సరే నా కష్టం వృధా అవ్వకుండా ఉండాలనుకుని బాధను భరిస్తూ ఎగ్జామ్స్ రాసి మంచి ర్యాంక్స్ తో వారణాసిలోని బిహెచ్యు బెనారస్ హిందూ యూనివర్సిటీలోని మైనింగ్ ఇంజనీరింగ్ లో చేరింది. తరచూ అక్కడ టీచర్స్ మీరు ఈ చదువుతో భవిష్యత్తులో విదేశాలకు వెళ్లి జాబులు చేస్తారని అనేవారు. కానీ తను మాత్రం భిన్నంగా I I T I S M Dhanbad Indian School of Mines నుంచి ప్రతిష్టాత్మక చాణక్య టెక్స్మిన్ ఫెలోషిప్ ని దక్కించుకుంది. ఇది మైనింగ్ లో హైపర్ స్పెక్ట్రల్ ఇమేజ్ పై పరిశోధన చేసే దిశగా తనను నడిపించింది. ఆడపిల్ల అండర్ గ్రౌండ్ మైన్ లో పనిచేయడం అంత సులువైన పని కాదంటూ ప్రతిష్టాత్మక విద్యా సంస్థలో చదివిన వారంతా ఏసీ గదుల్లో ఉద్యోగం చేస్తుంటే నువ్వెందుకు మైనింగ్ ఇంజనీరింగ్ లోకి అడుగు పెట్టావని చాలా మంది అడుగుతూ ఉండేవారు. అయితే వాళ్ళు అన్నట్టు మైనింగ్ లో ఉద్యోగం అంత సులువేం కాదు. అండర్ గ్రౌండ్ మైన్ లో ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లోతులో పనిచేయాలి. చిమ్మ చీకటి, ఏ పైకప్పు ఎప్పుడు కూలుతుందో తెలియదు. పైగా మైన్స్ లో గ్యాస్ ఆవరించి ఉండటం వల్ల లోనికి డిజిటల్ పరికరాలు కానీ ఫోన్లు, వాచ్లు వంటివి ఏవి తీసుకెళ్లడానికి లేదు. ఇక్కడ అత్యధిక ఉష్ణోగ్రతలతో పాటు ninety to hundred percent humidity ఉంటుంది. ఇలాంటి చోట రోజంతా నడుస్తూనే విధులు నిర్వహించాలి. కొన్నిసార్లు బరువులను కూడా మోయవలసి ఉంటుంది. అయితే కష్టానికి భయపడితే ఎదగలేం, దేశ భవిష్యత్తుని ఊహించలేమంటూ దేనికి వెనకాడని తత్వమే తనను ధైర్యంగా ముందడుగు వేసేలా చేసిందని చెప్పవచ్చు. అమ్మాయిలు చేయలేని పనులంటూ ప్రత్యేకంగా ఏమి ఉండవని, ఇష్టంగా చేసే పని ఏదైనా కష్టం అనిపించదని తను ప్రాక్టికల్ గా నిరూపించింది. ఇలాంటి ఎంతో మంది ఆడపిల్లలు మగవారితో సరిసమానంగా ఆపర్చునిటీని పొంది సక్సెస్ అవ్వాలని కోరుకుందాం. Thank you for watching my video.